Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఎనిమిదవ తేదీ మే నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. అలాగే అంగళ్ళు దిగుమతి, అంగళ్ళు ధరలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. టోటల్గా చూసుకుంటే ఈరోజు అయితే దిగుమతి విషయానికి వస్తే ఈరోజు మదనపల్లి మార్కెట్లో సేమ్ నిన్నలాగే ఎలా వచ్చింది ఈరోజు కూడా దిగుమతి అలాగే వచ్చింది. పెద్దగా మార్పు ఏం లేదు. కానీ వేలంపాటలో ఈరోజు అయితే కొంచెం ఆలస్యంగా ప్రారంభమయ్యి ఈరోజు మామూలుగా ఎనిమిదిన్నర నుంచి తొమ్మిది గంటల లోపు జరగాల్సిన వేలంపాట్లు ఈరోజు అయితే మధ్యాహ్నం రెండున్నర గంటలకి స్టార్ట్ అయ్యింది. కారణం ఏంటంటే ఈ లారీ అసోసియేషన్ వాళ్ళకి, ఈ మండి యాజమాన్యం, రైతులకి, మండి పార్టీలు ఓనర్లకి అందరికీ కొంచెం ఏదో ఇష్యూ వచ్చింది. గొడవ వల్ల లారీ అసోసియేషన్ మీద కోపంతో ఇక్కడ ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు రోడ్ల మీద ధర్నా చేశారు. ఈ రైతులు, మండి ఓనర్లు, మళ్ళీ ఇక వ్యాపారస్తులు అందరూ ధర్నా చేశారు. అంటే వాళ్ళ లారీలే పంపించాలి, మా లారీలే కొనాలని, మా లారీలతోనే లోడ్ పంపించాలని లారీ అసోసియేషన్ వాళ్ళు డిమాండ్ చేయడం వల్ల వీళ్ళు బయట నుంచి తెచ్చుకున్న బండ్లు కూడా, బాడీ బండ్లు కూడా వాళ్ళు లారీ అసోసియేషన్ వాళ్ళు తీసుకువెళ్ళి వాళ్ళ దగ్గర పెట్టుకున్న వల్ల గొడవ జరిగింది. అందుకే ఈరోజు అయితే మదనపల్లి మార్కెట్లో ఆలస్యంగా స్టార్ట్ అయ్యాయి. రెండున్నరకి, మధ్యాహ్నం రెండున్నరకి స్టార్ట్ అయింది. వాటి ధరలు చూసుకుంటే మదనపల్లిలో పొడికాయలు ఇవన్నీ డెబ్బై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పొడికాయలు వేయడం జరిగింది. Seventy rupees to one twenty rupees గోలీకాయలు. ఇక మిక్సింగ్ కాయలు చూసుకుంటే ఇవి రెండు వందలు రెండు వందల యాభై అయితే పలకడం జరిగింది. Two hundred rupees to two fifty rupees mixing కాయలు. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవి చూసుకుంటే ఇవి రెండు వందల యాభై రూపాయల నుంచి మొదలై మూడు వందలు మూడు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ మీడియాలు పలికాయి. Two fifty rupees to three hundred three fifty rupees, రెండు వందల యాభై నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ పలికాయి. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి మొదలై నాలుగు వందలు నాలుగు వందల నలభై రూపాయల వరకు అయితే ఈ క్లాస్ కాయలు పలికాయి. Three fifty rupees to four fifty, మూడు యాభై నుంచి నాలుగు నలభై వరకు క్లాస్ ఐటాలు పలికాయి. ఒక మండీలు చూసుకుంటే టాప్ రేట్ అయితే నాలుగు వందల డెబ్బై రూపాయలు అయితే రెండు ఐటాలు పలికాయి. కొన్ని మండీలు నాలుగు యాభై, నాలుగు అరవై ఇలా కూడా టాప్ రేట్లు పలికాయి. కానీ ఈరోజు దిగుమతి నిన్నలాగా రావడం వల్ల, ఆలస్యం కావడం వల్ల ధరలు అయితే ఇలాగ ఉన్నాయి. నిన్నకంటే పోల్చుకుంటే ధర అయితే కొంచెం ఇంచుమించుగా కొంచెం పెరగడమే జరిగింది. మదనపల్లిలో అయితే నిన్న చూసుకుంటే నాలుగు వందలు అలా టాప్ రేట్ పలికితే ఈరోజు అయితే నాలుగు వందల డెబ్బై రూపాయల వరకు టాప్ రేట్ పలికింది. ఇంకా అంగళ్ళు దిగుమతి విషయానికి చూసుకుంటే ఇక ముందుగా నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అంగళ్ళు దిగుమతి విషయానికి వస్తే అంగళ్ళు మార్కెట్లో దిగుమతి అయితే నిన్నకంటే పోల్చుకుంటే ఈరోజు అయితే కొన్ని మండీలకైతే ఒక రెండు మూడు మండీలకైతే దిగుమతి నిన్నలాగా వచ్చినా కూడా ఒక మూడు మండీలకైతే దిగుమతి నిన్నటి కంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే దిగుమతి అయితే తగ్గడం జరిగింది. టోటల్ మీద చూసుకుంటే దిగుమతి ఈరోజు వచ్చి యాభై శాతం వరకు, నలభై నుంచి యాభై శాతం వరకు దిగుమతి అయితే తగ్గింది. అంగళ్ళ ధరలు చూసుకుంటే ఈ పొడికాయలు ఇవన్నీ ఎనభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పొడికాయలు వేయడం జరిగింది. Eighty rupees to one twenty rupees పొడికాయలు. ఇక మిక్సింగ్ కాయలు చూసుకుంటే ఇవి నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు రెండు వందల యాభై రూపాయల వరకు అయితే మిక్సింగ్ కాయలు పలికాయి. One fifty rupees to two fifty mixing కాయలు. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే మూడు వందల నుంచి మొదలై మూడు యాభై నాలుగు వందల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు పలకడం జరిగింది. Three hundred rupees to four hundred second quality మీడియాలు. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే ఎక్కువ ఐటాలు నాలుగు వందల నుంచి నాలుగు ముప్పై, నాలుగు యాభై, నాలుగు డెబ్బై రూపాయల వరకు అయితే ఎక్కువ ఐటాలు నాలుగు వందల నుంచి నాలుగు డెబ్బై రూపాయల వరకు అయితే, అంటే అంత నెంబర్ వన్ క్వాలిటీ కాదు, ఒక రకంగా బాగానే ఉన్నాయి. కానీ లోపలంతా కలర్ రావడం వల్ల దోరకాయలు ఎక్కువ రేటు పోతున్నాయి. కానీ దోరకాయలు తిప్పితే లోపలంతా ఎక్కువ కలర్లు ఉన్నాయి. దానివల్ల నాలుగు వందల నుంచి నాలుగు డెబ్బై వరకు అయితే పలకడం జరిగింది. ఇక టాప్ రేట్ చూసుకుంటే ఒక మండీలో ఐదు వందలు, ఒక మండీలో ఐదు ఇరవై, ఒక మండీలో ఐదు డెబ్బై, ఆరు వందలు, ఆరు వందల ఇరవై రూపాయల వరకు అయితే ఈరోజు టాప్ రేట్లు అయితే భారీగా పెరగడం జరిగింది ప్రతి మండీలోనూ. ఒక ఫస్ట్ మండీలోనే ఆరు వందలు టాప్ రేట్ వేస్తే, ఇక రెండో మండీలో ఐదు వందలు వేశారు. ఇక మూడో మండీలో చూసుకుంటే ఆరు వందల ఇరవై, ఆరు వందలు ఇలా టాప్ రేట్లు వేసాయి. నిన్నటికంటే పోల్చుకుంటే అంగల్లో మార్కెట్ కూడా టాప్ రేట్ చూసుకుంటే నిన్న నాలుగు యాభై టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు అయితే ఆరు ఇరవై వరకు టాప్ రేట్ పలికింది. ఇక ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.